భారతదేశంలో సెక్యులరిజం అంటే హిందూ ధర్మాన్ని దూషించు అపహాస్యం చేయి అన్ని మతాలను వెనకేసుకొస్తే అది ట్రూ సెక్యులరిజం అకార్డింగ్ టు దిస్ సో కాల్ సూడో సెక్యులరిజం సనాతన ధర్మాన్ని పాటించే వారిపై వైపు నిర్దాక్షిణ్యంగాను సనాతన ధర్మం పాటించే వారి వైపు చట్టాలు ఎలా పనిచేస్తాయంటే నిర్దాక్షిణ్యంగా పనిచేస్తాయి అన్య ధర్మాలు పాటించే వారిపై ఎక్కువ మానవత్వం దయా చూపిస్తారు ఇంకా దూషణ చేసే వారికి కోర్టులు రక్షణ కల్పిస్తాయి నిన్న తిరుపతిలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చాలా ఆవేశపూరితమైనటువంటి రెచ్చగొట్టేటువంటి ధోరణిలో అగ్రెసివ్ అఫెన్స్ ఉపన్యాసం చేశారు ఆయన ఉప ముఖ్యమంత్రిగా రాజ్యాంగానికి కట్టుబడి పనిచేస్తానని ప్రమాణం చేశారు రాజ్యాంగం ప్రకారం అన్ని మతాలను సమానంగా చూడాలి మతాల ప్రస్తావన తీసుకురావడం తప్పు కాదు నా మతం మీ మతం అని చెప్పి ఒక ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న ఆయన తనది వేరే మతం మీది వేరే మతం అని చెప్పని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని వేరు చేసి వాళ్ళు తమను గౌరవించకపోతే మేము మీ పుట్టగతులు ఉండవని వాళ్ళకి హెచ్చరిక చేయటం ఈ రకంగా మతాల మధ్య కొంపటి విద్వేషాలు రగిల్చేటువంటి ఈ ఉపన్యాసం రాష్ట్ర ప్రయోజనాలకి రాష్ట్ర లో శాంతి భద్రతలు సామరస్య వాతావరణం కూడా తీవ్ర భంగం కలుగుతుంది ఈ విషయంలో తెలుగుదేశం ముఖ్యంగా ముఖ్యమంత్రి వాళ్ళ ఉమ్మడి ప్రభుత్వం ఇది ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు ముఖ్యమంత్రి గారు కూడా స్పందించాలి తెలుగుదేశం స్పందించాలి ఈ రకమైనటువంటి ధోరణితోనే రాబోయే రోజుల్లో పరిపాలన నడుస్తుందా లేకపోతే రాష్ట్రం మొత్తాన్ని ఐక్యంగా అన్ని కులాలు మతాలని ఒక సామరస్య పూర్వకంగా తీసుకుపోయేదానికి ప్రయత్నం చేస్తారా బీజేపీ ఆర్ఎస్ఎస్ యొక్క ట్రాప్ లో పడిపోయి ఈ రాష్ట్రం నిప్పులుగుండంగా మారుస్తా ఉంటే మాత్రం పార్టీలు లౌకికవాదులు ఈ రాష్ట్ర ప్రజలు చూస్తూ అని చెప్పి మేము హెచ్చరికం